మా తండ్రి చేసిన వృత్తి సేవలో నేను కూడా గ్రామ ప్రజలకు రుణపడి ఉంటా. కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి కమ్మరి సత్యనారాయణ. సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో మాచిరెడ్డిపల్లి గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి కమ్మరి సత్యనారాయణ ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ ఇంటింటి ప్రచారంలో భాగంగా గ్రామ ప్రజలందరూ వివిధ సంఘాలు మద్దతు తెలిపి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుతున్నానని అన్నారు. మా నాన్నగారు కమ్మరి అంజయ్య వృత్తిరీత్యా 50 సంవత్సరాలు గ్రామ ప్రజలకు వృత్తిపరంగా ఆయన సేవలందించారు. నేను కూడా ఆయన అడుగుజాడలో 30 సంవత్సరాలుగా సేవలు గ్రామ ప్రజలకు అందుబాటులో ఉన్నాము. అదేవిధంగా గ్రామ ప్రజలకు కులమతాలకు వర్గ భేదాలు లేకుండా అన్ని సంఘాల మద్దతు తెలుపుతున్నారని, గ్రామంలో ఉన్న సమస్యలను గెలిచిన వెంటనే తప్పకుండా తీరుస్తానని అన్నారు. గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారము, నా గ్రామ ప్రజలకు నమస్కారము. గత 50 సంవత్సరాల నుంచి మా నాన్నగారు కమ్మరి అంజయ్య గారు వృత్తిపరంగా ఎంతో సేవ చేశాడు. నేను కూడా గత 30 సంవత్సరాల నుంచి సేవ చేశాను. మరియు ఈ గ్రామ ప్రజలకు నేను ఎల్లవేళలో అందుబాటులో ఉంటూ వచ్చాను. ఇక ముందు కూడా అలాగే గ్రామ ప్రజలకు సేవ చేస్తానని తెలుపుతున్నాను. ఇంకోటి ఏమంటే ఈ గ్రామ ప్రజలు నాకు చాలా మద్దతు ఇచ్చి అన్ని కులాలు, కుర్మ సంఘాలు కానీ, గొల్ల సంఘాలు కానీ, చాకలి వాళ్ళు కానీ, మంగలి వాళ్ళు, మళ్ళా మైనారిటీలు, అన్ని ఎస్సీలు, బీసీలు అందరూ కలిసి నాకు మంచి మద్దతు ఇస్తున్నారు. మంచి మెజార్టీ తోటి గెలిపిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు రుణపడి ఉంటాను. మళ్ళా ముందు కూడా విలేజ్కి, గ్రామానికి ఏ వసతులు కావాలన్నా మంచిగా తెచ్చి వాళ్ళకు అందిస్తానని మనవి చేస్తున్నాను. మీడియా మిత్రులకు నమస్కారము. గ్రామ ప్రజలకు మరియు పెద్దలకు, చిన్నలకు అందరికీ నమస్కారం. గ్రామ ప్రజలందరికీ నేను ఇంతకుముందు గ్రామానికి నా వృత్తిపరంగా కూడా ఒక 30 సంవత్సరాలు సేవ చేశాను. ఇప్పుడు ఈ మధ్యలో మన వీధి లైట్లు మా గ్రామంలో ఏర్పాటు చేశాను. మరియు ఇప్పుడు ముందు కూడా మా విలేజ్లో కొన్ని మోరీలు బాగలేవు కాబట్టి మురుగు కాలువలు అవి కూడా బాగు చేయిస్తాను. మరియు ఈ వీధి వీధిలో వాటర్ ట్యాంకులు నిర్మాణం చేస్తాను. మరియు రోడ్లు ఎక్కడెక్కడైతే లేవో చిన్న చిన్న గల్లీలలో కూడా నేను రోడ్ల నిర్మాణం చేపట్టగలను. మరియు ఇక్కడ పింఛన్ లేని వాళ్లకు పింఛన్లు, ఇండ్లు లేని వాళ్లకు ఇండ్లు అన్నీ మన గవర్నమెంట్ సహకారంతో మన గ్రామ ప్రజలకు అందిస్తానని మనవి చేస్తున్నాను.
పార్టీ తరఫున నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. ఇక్కడ విలేజ్లో కుల మత భేదాలు లేకుండా అన్ని కులాల నుంచి నాకు మంచి సహకారం అందిస్తున్నారు కాబట్టి నేను 100% గెలుస్తానని నమ్మకంతో నేను పోటీ చేయుచున్నాను. బీరప్ప గుడికి ఎక్కడ కూడా స్థలం దొరకడం లేదు, గవర్నమెంట్ కానీ కొందామంటే కానీ. అది ఆ గుడి గురించి కూడా నా సొంత స్థలము 2 గుంటల భూమి కూడా ఇస్తానని నేను ఈ పత్రికా విలేకరుల ముందు తెలియజేస్తున్నాను. ఇంకా ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేపడతానని మనవి చేస్తున్నాను. మా గ్రామ ప్రజలందరికీ మంచి మెజారిటీ తోటి నన్ను గెలిపించి నేను చేసే సేవా కార్యక్రమాలను మీరు స్వీకరిస్తానని మనవి చేస్తూ మనవి చేయుచున్నాను.